హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఒక స్టార్ హీరో కూతురి స్కూల్ ఫోటో వైరల్ అవుతోంది. ఆమె ఎవరో కనుగొనాలని నెటిజన్లు ఉత్సాహంగా ఉన్నారు. Kamal Haasan కుమార్తె Shruti Haasan దే ఈ ఫోటో. ఆమె సినీ ప్రస్థానం, వ్యక్తిగత జీవిత వివరాలను ఇక్కడ తెలుసుకోండి. ఈమె తల్లిదండ్రులు ఇద్దరూ స్టార్సే. దీంతో ఈమె కూడా పెరిగి పెద్దయ్యాక ఇండస్ట్రీలోకి వచ్చింది. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలు చేస్తోంది. రీసెంట్గానే సూపర్ స్టార్ మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇప్పుడు స్కూల్ డ్రస్సులో కనిపిస్తోంది. మరి ఇన్ని హింట్స్ ఇచ్చాం కదా, ఈమె ఎవరో కనిపెట్టారా? మమ్మల్నే చెప్పేయమంటారా? పైన స్కూల్ డ్రస్సులో మధ్యలో ఉన్న కూర్చుని పాప పేరు Shruti Haasan. తమిళ స్టార్ హీరో Kamal Haasan కూతురిగా ఈమె అందరికీ తెలుసు. ఈమె తల్లి సారిక కూడా నటి. తండ్రి కమల్ హే రామ్ మూవీలో బాలనటిగా Shruti Haasan నటించింది. అలా తొలిసారి స్క్రీన్పై మెరిసింది. మరోవైపు టీనేజీలోకి వచ్చిన తర్వాత మ్యూజిక్ నేర్చుకుని సింగర్గా గుర్తింపు తెచ్చుకుంది. అనంతరం 2009లో లక్ అనే హిందీ మూవీతో తిరిగి నటిగా మారిపోయింది. Anaganaga O Dheerudu సినిమాతో తెలుగులోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన Shruti Haasan కు Gabbar Singh తో బ్రేక్ దొరికింది. తర్వాత తెలుగు, తమిళ, హిందీ అంటూ మూవీస్ చేసింది. 2023లో సలార్, ఈ ఏడాది రజనీకాంత్ కూలీ చిత్రాలతో పాన్ ఇండియా ప్రేక్షకుల్ని కూడా పలకరించింది. రీసెంట్గా ఈమె స్కూల్ ఫోటో ఎందుకో వైరల్ అయింది. దీంతో ఈమె ఎక్కడుందా అని నెటిజన్లు తెగ వెతికేస్తున్నారు. ఆ పాప Shruti Haasan అని తెలిసి ఆశ్చర్యపోతున్నారు. Shruti Haasan వ్యక్తిగత జీవితానికొస్తే కెరీర్ ప్రారంభంలో హీరో సిద్ధార్థ్తో డేటింగ్ చేసినట్లు వార్తలొచ్చాయి. ఇది నిజమా కాదా అనుకునేలోపు ఓ విదేశీయుడితో చెట్టాపట్టాలు వేసుకుని కనిపించింది. కొన్నాళ్ల క్రితం ఆర్టిస్ట్ శంతను హజరికాతో కొన్నాళ్లు డేటింగ్ చేసింది. అతడి నుంచి కూడా విడిపోయింది. ప్రస్తుతానికైతే ఒంటరిగానే ఉంది. మరి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందో లేదో? Shruti Haasan school photo viral కావడంతో ఆమె బాల్యం, కెరీర్, వ్యక్తిగత జీవిత విశేషాలపై ఆసక్తి పెరిగింది. పాన్ ఇండియా స్టార్గా ఆమె ప్రస్థానం ఎందరికో స్ఫూర్తినిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.